విజయవాడ మధురానగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి సమీపంలో కొలువైన శ్రీ భగవాన్ షిరిడి సాయిబాబా ఆలయంలో గురుపౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచి వేలాది భక్తులు తరలివచ్చి షిరిడి సాయిబాబా దివ్యమంగళ స్వరూపాన్ని భక్తులు దర్శించి తరిస్తున్నారు. సాయిబాబా వారి చల్లని ఆశీస్సులతో భగవాన్ శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో 15 సంవత్సరాలుగా గురుపౌర్ణమి వేడుకలను విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు మందిరం అధ్యక్షులు వైవి శివాజీ, గౌరవ అధ్యక్షులు పిల్లి లక్ష్మీ తులసి తెలిపారు. మధురానగర్ రైల్వే కాలనీలో ఫ్లైఓవర్ బ్రిడ్జి సమీపంలో శ్రీ షిరిడి సాయి మందిరంలో గురుపౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. గురుపౌర్ణమి సందర్భంగా సాయిబాబా మందిరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులు పెద్ద ఎత్తున వేకువజాము నుండే తరలివచ్చి క్యూలైన్ల ద్వారా సాయిబాబా వారి దివ్య స్వరూపాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. బాబావారి పారతి అభిషేకం కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాబా మందిర అధ్యక్షులు వైవి శివాజీ, మాజీ కార్పొరేటర్ పిల్లి లక్ష్మీ తులసి మాట్లాడుతూ గురుపౌర్ణమి సందర్భంగా తెల్లవారుజాము నుంచే సాయిబాబా వారికి కాకాడ హారతి, గణపతి పూజ, పంచామృతాలతో సహస్ర కాలాభిషేకం చేసినట్లు తెలిపారు. 4000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఈ వేడుకలలో భక్తులు వేలాది మంది భక్తులు తరలివచ్చి బాబావారి ఆశీస్సులు పొందారని, గురుపౌర్ణమి రోజు బాబావారిని పూజిస్తే సుఖ సౌభాగ్యాలు, ఆరోగ్యం సిద్ధిస్తాయని తెలిపారు.
ఈరోజు గురు పౌర్ణమి అలాగే వార్ష పౌర్ణమి సందర్భంగా గత 12-14 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఓంకార క్షేత్ర షిరిడి సాయినాథి మందిరంలో విశేష పూజా కార్యక్రమాలు అలాగే గురు పౌర్ణమి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈ యొక్క ఓంకార క్షేత్రమైనటువంటి షిరిడి సాయిబాబా మందిరంలో విశేషంగా పూజా కార్యక్రమం బాబా గారు అందుకున్నారు. అలాగే ఈ యొక్క మధురానగర్లో జనాలందరికీ కోరికలు తీర్చే బాబా గారుగా ఈ యొక్క మధురానగర్లో వెలిసి ఉండి భక్తుల బాధలన్నీ తొలగించి వాళ్ళకు ఏవైతే కావాలో అవన్నీ ఇచ్చినటువంటి ఈ యొక్క
మధురానగర్ ఈరోజు గురువారం 10వ తారీఖు గురు పౌర్ణమి సందర్భంగా అనేక మంది భక్తులు బాబాగారి దర్శనం చేసుకొని వారి వారి కోరికలు నెరవేర్చుకొని బాబా ఆశీస్సులు పొందుతున్నారు. మరో షిరిడీగా విరాజిల్లుతున్న ఓంకార క్షేత్ర షిరిడీ సాయిబాబా మందిరం భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతూ భక్తులకు ఆశీస్సులు అందిస్తూ కూడా ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు, బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు, అలాగే ఎవరి కోరికలు అయితే ఉన్నాయో వారి కోరికలు తీరుస్తూ భక్తులు.
వైవి శివాజీ అండి, ఈ ఆలయానికి అధ్యక్షుడిని, కమిటీ అధ్యక్షుడిని. ఈ ఆలయం నిర్మించి 15 సంవత్సరాలు, ఇది 15 సంవత్సరాలు రన్ అవుతుందండి. ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి కార్యక్రమాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం దగ్గర దగ్గర అన్నదానానికి 4 నుంచి 5 వేల మందికి భోజనాలు ఏర్పాటు చేశాము. ఇక్కడ కోరిన కోరికలు బాగా త్వరగా నెరవేరుతాయి. బాబాగారి దయ, బాబాగారి అనుగ్రహం. ఈ
భక్తులందరికీ మరియు మీడియా మిత్రులకి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు PVLN రాజు.
నేను ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ మాజీ నాయకులుగా ఉన్నప్పుడు మా గురువు గారు గొల్లపల్లి నారాయణరావు ఏపీ ఎన్జిఓ సీనియర్ నాయకులు ఆశీస్సులతో ఈ గుడి దేవాలయం మందిరం నిర్మించాము. ప్రతి గురు పౌర్ణమికి ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈరోజు గురు పౌర్ణమి రోజు సుమారుగా 5,000 మంది భక్తులు అన్నప్రసాద స్వీకరించారు. ఇక్కడ ఈ విజయవాడ నగరంలో ఇది రెండవ మందిరంగా, షిరిడి సాయి మందిరంగా పేరు ప్రఖ్యాతులు గాంచింది.